నెల్లూరు డిఎస్డిఓ పదవీ విరమణ కార్యక్రమం ఘనంగా జరిగింది. డిఎస్డిఓ యతిరాజ్ ఉద్యోగ ప్రయాణంలో ఉమ్మడి రాష్ట్రంలో అనేక మంది శిష్యులను తయారు చేశారని పలువురు కొనియాడారు. యతిరాజ్ దగ్గర క్రీడలు నేర్చుకుని అనేక మంది ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నారని, క్రీడాకారులయ్యారని, అంతర్జాతీయ క్రీడాకారులుగా మారారని పలువురు కొనియాడారు. కార్యక్రమంలో మాజీ NUDA chairman Mukkala Dwarakanath, soft ball association అధ్యక్షుడు మల్రెడ్డి కోటారెడ్డి తదితరులు హాజరయ్యారు.
ఆర్కే యతిరాజు గారికి, అదే వారి సతీమణి, ప్లీజ్ ప్లీజ్ డిఎస్ ఎంప్లాయీస్ అందరూ పైకి రండి, కోచెస్ పైకి రండి.
నెల్లూరు డిఎస్డిఓ పదవీ విరమణ కార్యక్రమం ఘనంగా జరిగింది. డిఎస్డిఓ యతిరాజ్ ఉద్యోగ ప్రయాణంలో ఉమ్మడి రాష్ట్రంలో అనేక మంది శిష్యులను తయారు చేశారని పలువురు కొనియాడారు. యతిరాజ్ దగ్గర క్రీడలు నేర్చుకుని అనేక మంది ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నారని, క్రీడాకారులయ్యారని, అంతర్జాతీయ క్రీడాకారులుగా మారారని పలువురు కొనియాడారు. కార్యక్రమంలో మాజీ NUDA chairman Mukkala Dwarakanath, soft ball association అధ్యక్షుడు మల్రెడ్డి కోటారెడ్డి తదితరులు హాజరయ్యారు.
ఇంట్లో మేడం గారు మీకు సహకరిస్తారంటే దాన్ని బాగా వినండి. 100% నాకు ఫుల్ సపోర్ట్ చేసింది మా మిస్సెస్. ఎందుకంటే ఈ యాక్టివిటీలో చేయడానికి ఎందువల్ల చేసిందంటే, నాకు మ్యారేజ్ అయ్యి 95లో అయితే 96 ఒక కరీంనగర్లో ఫ్యామిలీ పెట్టాను. అక్కడ ఉన్నప్పుడు మేము ఇద్దరమే ఉంటే ఇమీడియట్లీ నాకు త్రిపురకి రూరల్ నేషనల్స్ కోచింగ్ క్యాంప్ టీమ్ కోచ్గా వేసారు. అది నేను సికింద్రాబాద్లో మీట్ జరుగుతోంది. ఆమె కొత్త, నాకు తెలియదు. సరే ఇద్దరం కలిసి సికింద్రాబాద్కి బయలుదేరాము కరీంనగర్ నుంచి. అక్కడ చూసి ఎట్లా వెళ్దామా వద్దా అని చెప్పి వాళ్ళని అడిగితే అప్పుడున్న పెద్ద డీడీలంతా అది కాదు, నువ్వు వెళ్ళాల్సిందే కంపల్సరీ ఇదంటే కూడా వాళ్ళు వినలేదు. ఆ టైంలో ఆమె నా కూడానే ఉండి మ్యాచెస్ జరుగుతూ ఉంటే కోచెస్ అప్షేటింగ్ చేసేవాళ్ళు. నా యొక్క వర్క్ లోడ్ అక్కడ చూసేసి ఆమె అండర్స్టాండ్ చేసి, ఓకే నీ వర్క్ ఇంత ఉంటుందా, ఈ ఫీల్డ్కి వెళ్తే ఈ అప్షేటింగ్ చేయాలి, ఇది చేయాలని చెప్పి ఆ రోజు నిర్ణయం చేసుకున్న ఆమె నాకు ఎప్పుడు టిల్ ఇప్పుడు దాకా కూడా ఈ స్పోర్ట్స్ యాక్టివిటీలో కానీ గ్రౌండ్ ఆఫీస్ వర్క్లో కానీ దేంట్లో కానీ ఫుల్ కోఆపరేటివ్ ఈ రోజు ఇప్పటి వరకు కూడా నాకు సహకరించి సక్సెస్ చేస్తుందంటే ఆ రోజు నేను నా పనితనం చూపించాను కాబట్టి ఆమె వేరే వాళ్ళు అయితే ఆ ఏముంది రావడం లేదు అది పెట్టి నాకు సక్సెస్ అవ్వడానికి అదొకటి. రెండోది ఇంట్లో కూడా ఉంటే మేము ఫ్రెండ్షిప్ లాగా ఉంటాం, ఒక వేరే ఇదిగా కాకుండా నలుగురం ఇది చేసుకోవడం. మా సిస్టర్ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళ ఇది వాళ్ళ కోఆపరేషన్తో ఇంత సక్సెస్ అయ్యాను. అలాగే ముందుగా నేను చెప్పేది ఏంటంటే నాకు చాలా సంతోషం.
నాకు పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి మిమ్మల్ని అంతా చూస్తుంటే. ఎందుకంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. అంత దూరం నుంచి నాకు ఒక ఫోన్ కాల్ కూడా, ఒక మెసేజ్ పెట్టాను గ్రూపుల్లో, దాన్ని చూసి ఇంతమంది నాకు వెల్ విషర్స్ ఉన్నారంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇలానే మీ యొక్క కోఆపరేషను, మీరు కూడా రాబోయే మీ ఫ్యూచర్లో కూడా మంచి నా దగ్గర ట్రైనింగ్ తీసుకున్నారు, అదే బేస్లో మీరు చేసి మీ పిల్లలు కూడా బాగా తయారు చేసి మీరు కూడా నాలాగా గొప్ప ఇది తెచ్చుకోవాలని ప్రతి ఒక్కరికి నేను ఈ సభాముఖంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే నా లైఫ్లో ఫస్ట్ నాకు మంచి రిజల్ట్ వచ్చి is the best coach అనేది కరీంనగర్ జిల్లా. కరీంనగర్లో ఫస్ట్ జాయిన్ అయ్యాను. అక్కడ ట్రైనీస్ కానీ ప్లేయర్స్ కానీ వాళ్ళు వాళ్ళ ఇంట్లోంచి స్టేడియంకి వచ్చేసి 3-4 మంత్స్ నా దగ్గరే ట్రైనింగ్ ఉండిపోయేవాళ్ళు. సో ఫుడ్ ఏంటంటే సార్ మేము మీరేం చేస్తారు ఏం కాదు సార్, మేము ఫుడ్ తెచ్చుకుంటాం సార్, లేదంటే నేను అలా కాకుండా నా శాలరీలోనే వాళ్ళకు కూడా ఫుడ్కి పెట్టేవాడిని. 3-4 మంత్స్ ఉండేవాళ్ళు. ఆ యొక్క క్యాంపులే టాప్ రిజల్ట్కి వచ్చింది. ఇందాక నరేష్ చెప్పాడు, 20 ఇయర్స్ మేము టాప్ లెవెల్లో కరీంనగర్ ఉందంటే డ్యూ టు వాళ్ళు అంత కష్టపడ్డారు కాబట్టి నేను అంత సక్సెస్ అయ్యాను. అలాగే నెల్లూరుకి వచ్చాను. నెల్లూరు నుంచి కాకినాడ అకాడమీకి నన్ను కోచ్గా వేయడం జరిగింది. ఇక్కడ నుంచి అటు రావడానికి ఫస్ట్ కొద్దిగా దానికి ఎందుకు అంత దూరం పోవాలనుకుంటే లేదు, అక్కడ పోయి జాయిన్ అయిన తర్వాత అక్కడున్న అట్మాస్ఫియర్కి అక్కడున్న క్యాంపులకి 5 ఇయర్స్ ఒకరికొకరు ఇది ఫ్యామిలీస్ కూడా అప్పుడు కూడా ఆడ ఫ్యామిలీ కాలనీస్లో పెడితే ఫ్యామిలీస్ కూడా వేరే వాళ్ళు చూసుకుంటుంటే ఎక్కువ కాన్సన్ట్రేషన్ మెడల్ ఓరియంట్ కోసం మనం అంత కష్టపడ్డాం. ఆ రోజు అంత కష్టపడిన వల్ల అమ్మాయిలు గోల్డ్ కొట్టారు, అబ్బాయిలు అది కూడా గోల్డ్ రావాలి చిన్న ఒక దీనివల్ల బ్రాంజ్ మెడల్ వచ్చింది. అలాగే ప్రీవియస్ అకాడమీ లేనప్పుడు మన ఆంధ్ర ఖోఖో అసోసియేషన్ టీంలు వెళ్తే లాస్ట్ పొజిషను 5th position వచ్చేది. అదే ఈ అకాడమీ వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క ట్రైనింగ్ ఇంత మంచి బిల్డ్ అయిపోయిన తర్వాత ఫైనల్స్ దాకా వెళ్ళే రోజు ఫైనల్ డే దాకా ఎక్కడికి పోవడానికి లేదు. ఫైనల్ మ్యాచ్ దాకా లేకపోతే సెమీఫైనల్స్ దాకా మేము అక్కడే ఉండి ఆ మ్యాచెస్ ఆడి చాలా result silver medal, gold medal అలా సాధించడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ నెల్లూరు అకాడమీకి వచ్చాను. ఖోఖో కబడ్డీ రెండు చూడమన్నారు. నాకు ఖోఖో కబడ్డీ అంటే 1 year 1.5 year దాకా రెండు డీల్ చేసుకుంటా. ఆ తర్వాత జగదీష్ అనే కబడ్డీ కోచ్ రావడం, అతనికి కబడ్డీ హ్యాండ్ ఓవర్ చేసి నేను ఖోఖో చేయడం. అక్కడి నుంచి కూడా మంచి ఒక అమ్మాయి నో మోర్ అమ్మాయి ఒకే క్యాలెండర్ ఇయర్లో బీచ్ మరియు జూనియర్ ఇండియాకి ఆడిన అమ్మాయి పేరు వెంకటేశ్వరమ్మ ఉంది. మంచి రిజల్ట్ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళకి మంచి చెడు ట్రైనింగ్ అన్నిటినీ సర్క్యులేట్ చేసి మంచి రిజల్ట్ తీసుకొచ్చి అంతా ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. చాలా హ్యాపీ ఒకటి. అలాగే నెల్లూరు జిల్లా తీసుకుంటే నాకు ఇక్కడ సోదరులు ఫిజికల్ ఎడ్యుకేషన్ కానీ, ప్లేయర్స్ కానీ, ఇక్కడ ఉన్న వాకర్స్ మిత్రులు కానీ అందరూ చాలా కోఆపరేట్ చేసి సక్సెస్ అవ్వడానికి వాళ్ళు ముఖ్య కారకులు. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నా దూరం నుండి వచ్చిన నా students, rather you can say friends, అంత మీరంతా వచ్చి నన్ను ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ అటెండ్ అయ్యి నన్ను బ్లెస్సింగ్ ఇచ్చిన దానికి చాలా సంతోషించి.